ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా మేడే కార్మిక దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మేడే సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలో ఇందిరా చౌక్ లో ఏఐటీయూసీ జెండా ఆవిష్కరించారు కార్మికులు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులు కాలరాస్తుందన్నారు. కార్మికులకు భారంగా మారిన నిత్యావసర ధరలు తగ్గించాలన్నారు. స్థానికంగా ఉండే హమాలీ కూలీలకు పని కల్పించడం మానేసి బీహార్, మహారాష్ట్ర కూలీలను తెప్పిస్తూ కార్మికుల పొట్టగొడుతున్నారని అన్నారు. స్థానిక కార్మికులకు ముందే పని కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మికుల హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని సూచించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికుల సమస్యలు పరిష్కరించాక పెండింగ్ లో పెట్టిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు చాలిగంటి సురేష్, రఘుల నరేష్, శీలం పరశురాం, ఉరడి మల్లేశం, మంగా శేఖర్ పాల్గొన్నారు.
సందర్భం గల డ్రైవర్ యూనియన్ సంఘ సభ్యులు మరియు హమాలి యూనియన్ సంఘ సభ్యులు అందరూ కలిసి ఈరోజు జెండా ఎగరవేయడం జరిగింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఈరోజు 138వ మేడే కార్యక్రమం జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. డ్రైవర్ యూనియన్, హమాలి కార్మికులు మరియు సెకండ్ ఏఎన్ఎంలు అన్ని ఇక్కడ ఉన్నటువంటి ఏఐటిసి రంగంలో పనిచేస్తున్న కార్మిక సంఘాలు అందరూ కూడా ఇలా ఈ మేడే కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా 138 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇలా కార్మికుల యొక్క సమస్యలు అదే విధంగా మగ్గుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మోడీ గారు 10 సంవత్సరాల పరిపాలన కాలంలో 108 సంవత్సరాల కింద సాధించుకున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి సికాకు నగరంలో ఎన్కౌంటర్ చేసినప్పటికీ, రక్తదర్పణ అయినప్పటికీ ఆ రక్తం గుడ్డలో ఎర్రబట్ట ముంచి మేడే కార్యక్రమం రూపొందించుకొని ఈ యొక్క కార్మిక చట్టాలు ఏఐటిసి సాధించినటువంటి చట్టాలను బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనా కాలంలో 44 చట్టాలను 4 కోట్లుగా కుదించి కార్మిక యొక్క చట్టాలను ఎత్తివేసినటువంటి పరిస్థితి. ఇలా సామాన్యమైన కార్మికులు రెక్కాడితే దొక్కాడని నిత్యావసర సరుకుల మీద జిఎస్టీ పేరుతో వేలాది రూపాయలు దండుకుంటున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా ప్రధానంగా చూస్తే కార్మికులు పనిచేసే చోట పని స్వభావం లేక బీహార్, యూపీ కూలీలు వచ్చి కూడా స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైందని కూడా ఎన్నోసార్లు దరఖాస్తులు పెట్టినప్పటికీ దాన్ని కూడా స్పందన లేదు ఇప్పటి వరకు. ఇవాళ అక్కడ రామ మందిరం నిలబెట్టడం, రామ మందిరం అనే బీహార్ యూపీలో అక్కడ పని దొరికినటువంటి ఆ కూలీలు ఇక్కడ స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి లేకుండా ఎందుకు వస్తున్నారని గ్రామాల పొన్న మోడీ గారిని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్ర దేశంలో ఇవాళ 10 సంవత్సరాల పరిపాలన కాలంలో నల్లధనం రద్దు చేస్తున్నాం. ప్రపంచ నల్లధనాన్ని బయటకు తీసుకొచ్చి ప్రతి కార్మికులకు, నిరుపేద కుటుంబాలకు 15 లక్షలు వేస్తామన్న మోడీ ప్రభుత్వం ఏ ఒక్క రూపాయి వేయకుండా టాటా, అంబానీ, ఆదానీలకు కొమ్ము కాసి ఆ ఒక్క నల్లధనం బ్యాంకులలో జమ అయినాక బ్యాంకు సంస్థ ప్రైవేటీకరణ చేసి ఇవాళ గుత్తదారులకు కట్టుబెట్టినటువంటి పరిస్థితి. అదే ఎల్ఐసి లాంటి సింగరేణి కానీ, బొగ్గుబాయిలు కానీ, రైల్వే సంస్థలు కానీ, కార్మికుల యొక్క సంస్థలు ప్రైవేటీకరణ చేసి మోడీ ప్రభుత్వం సొమ్ము చేసుకున్నటువంటి పరిస్థితి. ఇలా ప్రధానంగా ఎలాంటి వేలాది నౌకర్లు ఇస్తాం కానీ ఇప్పటి వరకు కార్మికుల కొడుకులు కార్మికులుగానే మిగిలిపోతున్నారు. ఈ ప్రాంతంలో, రాష్ట్రంలో ఎక్కడొక్క నౌకరు వచ్చింది, వేలాది నౌకర్లు, లక్షల నౌకర్లు ఇస్తామన్న మోడీ గారు ఇలా ఏదానికి భరోసా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. కార్మిక సంఘం జిల్లా.